నమస్తే అండి. VRUSBHA RASI వారికి జనవరి 12వ తేదీ నుండి జనవరి 18వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
VRUSBHA RASI వారు సమయానుకూలంగా ఉండవలసిన సమయం ఇది. కష్టంతో కూడిన ఫలితాలు పొందుతారు. నరాలు మరియు కీళ్ల ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ సునాయాసంగా ఎదుర్కొంటారు. దూకుడు మరియు కోపంతో ఉండకండి. కొన్ని విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. మీకు ఎప్పటి నుండో రావాల్సిన బాకీలు వసూలయ్యే సమయమనే చెప్పవచ్చు. రుణ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మీ చేతులతో ఎవరికీ రుణాలు ఇవ్వకండి. ఖర్చుల మీద దృష్టి సాధిస్తారు. మధ్యస్థ వ్యవహారాల జోలికి వెళ్ళకండి. అనుకూలమైన సమయం కాదు. ఆచితూచి వ్యవహరించండి. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు లక్ష్మీ గణపతిని స్మరించండి. నీలి మరియు ఆకుపచ్చ రంగు శుభసూచకం. ప్రతి పనిలో బాధ్యతగా ఉండడం ద్వారా ఆదాయ మార్గాలు లభిస్తాయి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో స్నేహభావంతో ఉంటారు. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి లాభాలు సాధిస్తారు. నూతన వ్యాపారస్తులు ఏకాగ్రత అవసరం. పెట్టుబడులు పెట్టేవారికి ఇది అనుకూలమైన సమయం. విద్యార్థులు మంచి ఉత్సాహంగా ఉంటారు. శత్రువుల సంఖ్య తగ్గే సమయమనే చెప్పవచ్చు. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలు చేసే వారికి ఇది అనుకూలమైన సమయం. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహేతర సంబంధాలు తగ్గుతాయి. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండవలసిన సమయం. స్నేహితులతో సమయానుకూలంగా ఉండండి. కొన్ని విరోధాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. కోర్టు వ్యవహారాలు ఆలస్యమయ్యే సమయం ఇది. ఈ రాశివారు లక్ష్మీనారాయణ్ణి, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.